శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం గుడికి వెళ్ళేటప్పుడు తలస్నానం చేసి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అయితే తలస్నానం చేయటానికి ఉన్నటువంటి పరమార్థం ఏంటి? తలస్నానం చేసి గనక గుడిలో దర్శనం చేసుకునేటట్లయితే కలిగేటువంటి అద్భుతమైన ప్రయోజనాలు ఏంటి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సర్వసాధారణంగా తలస్నానం చేయటం అనేటువంటిది అనేటువంటి దానికి కారణం ఏంటంటే సర్వాణ్యంగాని శిరఃప్రధానం అన్నారు. అంటే మన శరీరంలో ఉన్న అన్ని అవయవాల్లో శిరస్సు ప్రధానమైనది. మనిషి చెయ్యి తెగిపోతే బ్రతకగలడు, కాలు తెగిపోతే బ్రతకగలడు, శరీరంలో లోపల ఒకటి రెండు పార్ట్లు పోయినా కూడా బ్రతకగలుగుతాడు. కానీ తలపోతే బ్రతకలేడు. అంటే అన్ని అంగాల్లోకి అంత ప్రధానమైనటువంటిది శిరస్సు. అంతేకాకుండా మానవ మస్తిష్కంలో అనేక రకాలైనటువంటి మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు అనేక ఉంటాయి. ఈ ఆలోచనలన్నీ కూడా ఈ ఆలోచనలతో దేవాలయాన్ని దర్శించేటట్లయితే మనం ఏ కామ్యంతో అయితే, అంటే ఏ కోరికతో అయితే గుడికెళ్ళి నమస్కారం చేస్తామో ఆ కోరికని ఖచ్చితంగా భగవంతుడికి విన్నవించుకునేటువంటి ఫోకస్, అంటే ఏకాగ్రత, ఫోకస్ చేయటం అనేటువంటిది ఉండదు. తలస్నానం చేసి వెళ్ళేటట్లయితే ఎప్పుడైతే నడినెత్తిన ఉండేటువంటి బ్రహ్మరంధ్రం మీద నీళ్లు పడతాయో సహజంగానే ఈ బాడీ అంతా యాక్టివేట్ అయిపోతుంది. ఈ యాక్టివేట్ అయినప్పుడు చక్కగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతంగా ఉన్నప్పుడు దేవాలయానికి వెళ్ళి మనం కోరాలనుకున్న కోరికని చక్కగా కోరుకుని ఆ కోరికని భగవంతుడి ద్వారా తీర్చుకుని రాగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మనకు సందేహం వస్తుంది, అదేంటండి తలస్నానం చేయకుండా మామూలుగా నీళ్లు పోసుకునైనా సరే వెళ్ళామనుకోండి ఆ కోరిక కోరలేమా అంటే, జాగ్రత్తగా మీరు ఒకసారి గమనించండి. తలస్నానం చేసి శుచిగా వెళ్ళినప్పుడు ఆ మనసులో దృఢమైనటువంటి సంకల్పం కలుగుతుంది. ఆ సంకల్పం వల్ల మన కోరిక నెరవేరుతుంది. అలా కానప్పుడు మనసు పరిపరి విధాలా పోతూ కోరుకునే కోరికని మనం సరిగ్గా కోరుకోలేము. శుచిగా శుద్ధంగా మనసు ఉండదు గనక మనం కోరుకున్న కోరిక నెరవేరే అవకాశాలు తక్కువ ఉంటాయి. కనుక వీలైనంత వరకు కనీసం గురువారం, శనివారం తలస్నానం చేసి గనక దేవాలయాన్ని దర్శించినట్లయితే మనం కోరుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరేటువంటి అవకాశాలు తప్పకుండా ఉంటాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.